ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని వెలిసి ఉన్న గ్రామ దేవత శ్రీ పోలేరమ్మ జాతర మహోత్సవాన్ని పురస్కరించుకుని సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ, వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణలతో పాటు మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం, ప్రముఖ పారిశ్రామికవేత్త కొండపాటి గంగాప్రసాద్, పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి ఆలయ మాజీ చైర్మన్ తానంకి నానాజీలు దర్శించుకున్నారు. ముందుగా దేవాదాయ శాఖ ఈవో రవికృష్ణ, జాతర కమిటీ అధ్యక్షులు నానబాల సుబ్బారావులు వారికి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం అమ్మనికి నిర్వహించిన పూజా కార్యక్రమాల్లో వారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ AMC chairman Sirasanampeti Vijayabhaskar Reddy, municipal vice chairman Sheikh Rafi, Shri Chengalamma ఆలయ మాజీ చైర్మన్ దువ్వూరు బాలచంద్రారెడ్డి, నాయకులు నెలవల రాజేష్, గున్నంరెడ్డి మధుసూదన్ రెడ్డి, గంగాప్రసాద్, పోట్లపూడి రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
కండువాలు వేపించమని కూడా కండువాలు.
అమ్మల గంగమ్మ నీవే, గంగమ్మ పరాశక్తివి నీవే, అండపిండ బ్రహ్మాండము ఏలేటి అవతార రూపిణి నీవే.
అన్నా సుబ్బారావు అన్న. మీరు కూడా ఒకరు వెనక్కి, మీరు వెనక్కి వెళ్తేనే బాగా వస్తుంది ఫోటో. మీరు ముందు ఇంకొకరు వెనక్కి పోండి. సునీల్ అన్న, మీరు ఇంకొకరు వెనక్కి పోతే.
ఏటేటా తల్లి ఘనమైన
ఏని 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 ఏని
మాటలతో అమ్మని
వేసేయండి, వేసినా.
కొంచెం డౌన్ అన్న చేయవా?
కొట్టున్నా, ఆల్రెడీ నేను కొట్టున్నా.
అండపిండ బ్రహ్మాండము
బాయ్. శశి శశి శశి, ముందుగా వెనక్కి.
మనము వెనక్కి కానీ పోతే మంచి
మనం గ్యాప్ వచ్చేసి వెనక్కి వచ్చేస్తే, కొద్దిగా కొద్దిగా వెనక్కి వచ్చేసి అందరూ వస్తారు. కొద్దిగా వెనక్కి వచ్చేసి అందరూ వస్తారు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.